కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్న జేడీయూ సంచలన నిర్ణయం తీసుకుంది. బీహార్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా లేదా ఆర్థిక ప్యాకేజ్ ఇవ్వాలంటూ ఆ పార్టీ జాతీయ కార్యవర్గం తీర్మానం చేయడం హాట్ టాపిక్ గా మారింది. బీహార్కు ప్రత్యేక హోదా లేదా ఆర్థిక ప్యాకేజీపై కేంద్రంపై జేడీయూ ఒత్తిడి తీసుకురానుందే? నితీష్ కుమార్ గత కొన్నేళ్లుగా చేస్తున్న ప్రయత్నాలు ఈసారి ఫలించనున్నాయా?
కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మిత్రపక్షాల పాత్ర కీలకంగా మారింది. మిత్రపక్షాల మద్దతుతోనే బీజేపీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగింది. ప్రస్తుతం ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో జేడీయూ కీలకమైన భాగస్వామిగా ఉంది. ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకమైన భాగస్వాములుగా ఉన్న టీడీపీ, జేడీయూలకు బీజేపీ అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సి వస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో జేడీయూ, టీడీపీలు బీహార్, ఏపీలకు భారీ ప్యాకేజీ లేదా ప్రత్యేక హోదా వంటివి డిమాండ్ చేసే అవకాశాలపై గత కొన్ని రోజులుగా చర్చ జరుగుతోంది. అయితే అందరూ ఊహించినట్లుగానే J D U chief Bihar C M Nitish Kumar మరోసారి తన రాజకీయ చాణక్యం ప్రదర్శించారు. కేంద్రంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్న జేడీయూ తమ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోరుతోంది. ఇందుకోసం జేడీయూ కేంద్రంలోని మోదీ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని భావిస్తోంది. ఢిల్లీలో ఇటీవల జరిగిన జేడీయూ జాతీయ కార్యవర్గ సమావేశంలో ప్రత్యేక హోదా డిమాండ్ అంశాన్ని లేవనెత్తారు ఆ party chief Bihar C M Nitish Kumar. బీహార్కు ప్రత్యేక హోదా డిమాండ్ చాలా కీలకమైందని నితీష్ కుమార్ స్పష్టం చేశారు. గతేడాది రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం తీర్మానాన్ని బీహార్ మంత్రివర్గం ఆమోదించిన విషయాన్ని గుర్తు చేశారు నితీష్ కుమార్. జేడీయూ జాతీయ కార్యవర్గ సమావేశంలో బీహార్ ముఖ్యమంత్రి జేడీయూ అధినేత నితీష్ కుమార్, కేంద్ర మంత్రులు లాలన్ సింగ్, రామ్నాథ్ ఠాకూర్, పార్టీ సీనియర్ నేతలు పాల్గొన్నారు. జేడీయూ జాతీయ కార్యవర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. నితీష్ కుమార్ నాయకత్వానికి జేడీయూ జాతీయ కార్యవర్గం మద్దతు తెలిపింది. నితీష్ కుమార్ నాయకత్వంలో బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయం తీసుకుంది జేడీయూ. మరోవైపు జేడీయూ వర్కింగ్ ప్రెసిడెంట్గా రాజ్యసభ ఎంపీ సంజయ్ ఝా ఎన్నికయ్యారు. కాగా నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు అక్రమాలపై ఆందోళన వ్యక్తం చేసిన జేడీయూ సరైన విచారణ జరిపించాలని డిమాండ్ చేసింది. అంతేకాకుండా ఈ సమావేశంలో పలు తీర్మానాలను ఆమోదించారు. బీహార్కు ప్రత్యేక హోదా లేదా ప్యాకేజీ, నీట్ పరీక్ష పేపర్ లీక్ దోషులపై కఠిన చర్యలు, భవిష్యత్తులో పేపర్ లీక్ ఘటనలు పునరావృతం కాకుండా చట్టం, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో జేడీయూ పోటీ, వచ్చే ఏడాది బీహార్లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో నితీష్ కుమార్ నేతృత్వంలో పార్టీ విజయం సాధించేందుకు ప్రయత్నించడం వంటి తీర్మానాలు చేశారు.
లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించినందుకు ప్రధాని నరేంద్ర మోదీ జేడీయూ కార్యవర్గం అభినందనలు తెలిపింది. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో పన్నెండు ఎంపీ స్థానాలను గెలిచిన జేడీయూ ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉంది. కేంద్ర ప్రభుత్వంలో కీలకంగా ఉన్న జేడీయూ తమ రాష్ట్రానికి భారీగా నిధులు సమకూర్చుకోవాలని ప్రయత్నిస్తోంది. ప్రత్యేక హోదా వల్ల కేంద్రం నుంచి వచ్చే పన్నుల రాబడిలో బీహార్ రాష్ట్ర వాటా పెరుగుతుందని జేడీయూ భావిస్తోంది. బీహార్లో వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్లు పెంచాలని జేడీయూ కేంద్రాన్ని కోరుతోంది. వెనుకబడిన తరగతులు, అత్యంత వెనుకబడిన తరగతులు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్ తెగలకు పెంచిన రిజర్వేషన్లను తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని కూడా జేడీయూ పట్టుబడుతోంది. దేశంలో ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వలేమని గతంలోనే కేంద్రం స్పష్టం చేసినప్పటికీ బీహార్కు స్పెషల్ స్టేటస్ లేదా స్పెషల్ ప్యాకేజీ ఇవ్వాలంటూ జేడీయూ తాజాగా డిమాండ్ చేయడం రాజకీయంగా కలకలం రేపుతోంది. గతేడాది నవంబర్లోని ప్రత్యేక హోదా ఇవ్వాలంటూ ఓ తీర్మానాన్ని బీహార్ కేబినెట్ ఆమోదించింది. ఆ సమయంలో ఆర్జేడీ, కాంగ్రెస్ మద్దతుతో ఏర్పాటైన ప్రభుత్వానికి నాయకత్వం వహించిన నితీష్ కుమార్ ఈ ఏడాది జనవరిలోనే ఎన్డీఏ గూటికి చేరారు. ఈసారి సొంతంగా బీజేపీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు కావలసిన సంఖ్యాబలాన్ని పొందలేకపోవడంతో ఎన్డీఏ కూటమిలోని టీడీపీ, జేడీయూల మద్దతుతో కేంద్రంలో అధికారాన్ని కైవసం చేసుకుంది బీజేపీ. ఈ నేపథ్యంలోనే కూటమిలో కీలకంగా ఉన్న జేడీయూ బీహార్కు ప్రత్యేక హోదా అంశాన్ని లేవనెత్తడం ప్రాధాన్యతను సంతరించుకుంది. special status ఇవ్వబోమని గతంలోనే తేల్చి చెప్పిన కేంద్రం బీహార్కు ప్రత్యేక హోదా ఇచ్చే అవకాశం ఏ మేరకు ఉంటుందనేది చూడాలి. ఇక బీహార్కు స్పెషల్ ప్యాకేజీ ఇస్తే మాత్రం ఏపీని కూడా పరిగణలోకి తీసుకోనుంది. బీహార్కు ప్రత్యేక హోదా కోసం సీఎం నితీష్ కుమార్ గత కొన్నేళ్ల నుంచి డిమాండ్ చేస్తున్నారు. అయితే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా చేరిన తర్వాత ఇప్పుడు ఆ స్వరంలో మార్పు రావడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. బీహార్కు స్పెషల్ స్టేటస్ లేదా ఆర్థిక ప్యాకేజీ ప్రకటించినా సరిపోతుందని తీర్మానం చేయడంతో హోదా విషయంలో జేడీయూ కాస్తంత వెనక్కి తగ్గినట్టు కనిపిస్తోంది. అయితే జేడీయూ ఈ నిర్ణయం వెనుక కారణాలు లేకపోలేదు. రానున్న ఐదేళ్ల పాటు కేంద్రంలో కీలక పాత్ర పోషించనున్న జేడీయూ బీజేపీతో ఎటువంటి విభేదాలు లేకుండా సామరస్యంగా బీహార్ రాష్ట్రానికి భారీగా నిధులను తీసుకురావడమే లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలుస్తోంది. అందుకే ఖచ్చితంగా ప్రత్యేక హోదా అని డిమాండ్ చేయకుండా ఆర్థిక ప్యాకేజీ ఇచ్చినా సరిపోతుందని తీర్మానం చేసిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎవరూ ఊహించని విధంగా కేంద్రంలో కీలక పాత్ర పోషించే అవకాశం రావడంతో జేడీయూ కూడా ఆచితూచి అడుగులు వేస్తున్నట్లు స్పష్టమవుతోంది.
కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్న జేడీయూ బీహార్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా లేదా ఆర్థిక ప్యాకేజ్ ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తోంది. ప్రస్తుతం కేంద్రంలో జేడీయూ కీ రోల్ పోషిస్తుండటంతో బీహార్కు ఆర్థిక ప్యాకేజ్ తీసుకురావడం నితీష్ కుమార్ కు పెద్ద కష్టమేమీ కాకపోవచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.